మీడియా కథనాలపై స్పందించిన చింతలపూడి ఎమ్మెల్యే రోషన్ కుమార్. ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెం నుండి ఏలూరు వెళ్లే ప్రధాన రహదారిలోని దేవులపల్లి నుండి తడికలపూడి వరకు రోడ్డు కుంటలు పడి వాహనదారులకు ప్రమాదకరంగా మారింది అనే వర్ష మీడియా కథనాలకు స్పందించిన చింతలపూడి నియోజకవర్గ శాసనసభ్యులు సొంగ రోషన్ కుమార్ దగ్గర ఉండి రోడ్డును జేసీబీ ప్రొక్లైనర్ ద్వారా దగ్గరుండి మరమ్మతులు చేయించనున్నారు. ఇందువలన కామరకోట మండలంలోని ప్రజలందరూ శాసనసభ్యులకు అభినందనలు తెలియజేస్తున్నారు. ఇలాగే చింతలపూడి నియోజకవర్గంలోని అన్ని రోడ్లను బాగు చేయించాలని ఇక్కడ ప్రజలు కోరుకుంటున్నారు.
చెప్పండి సార్.
మిత్రులందరికీ నమస్కారం. నా పేరు డివిఎస్ రాజు, భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ కామవరపుకోట మండల కన్వీనర్. ఇటీవల కాలంలో మన దేవులపల్లి నుండి తడికలపూడి వరకు ఉన్నటువంటి రహదారులు మరి చాలా అధ్వాన్నంగా ఉన్నాయని, ఆ రోడ్లో గుంతలు పడి వర్షం కురిస్తే చెరువా రోడ్డా తెలియనటువంటి స్థితిలో ఉన్న రోడ్లని తక్షణమే మరి ప్రజాప్రతినిధులు ప్రధానంగా చింతలపూడి శాసనసభ్యులు స్పందించి ఆ రోడ్లని పునర్నిర్మించాలని పత్రికాముఖంగా మేము కోరాం. దానికి స్పందించినటువంటి మిత్రులు గౌరవనీయులు రోషన్ కుమార్ గారు వెంటనే మా మీడియా కథనాలకు స్పందించి ఈ రోడ్డు పునర్నిర్మాణం చేయడానికి పూనుకున్నందుకు వారికి సిపిఐ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే దయచేసి రోషన్ కుమార్ గారు, ఈ ఒక్క రోడ్డే కాదు, మన నియోజకవర్గంలో ఉన్నటువంటి చింతలపూడి నియోజకవర్గ బాధ్యునిగా మీరు చింతలపూడి నియోజకవర్గంలో అన్ని రోడ్లను కూడా తిలకించి చూసి ఆ రోడ్లు గోతులు పడినటువంటి రోడ్లని పునర్నిర్మించాలని కోరుతా ఉన్నాం. అందుకని కామవరపుకోట చింతలపూడి రోడ్డు, అలాగే ఇటు కళ్ళ చెరువు రోడ్డు, ఇంకా అనేక రోడ్లు ఉన్నాయి. ఈ రోడ్లన్నీ కూడా మరి పునర్నిర్మిస్తే వాహనదారులకు అలాగే ద్విచక్ర వాహనదారులకు సులభంగా ఉంటుంది. లేదంటే ఈ రోడ్ల మీద ప్రయాణం చేయడం ద్వారా పాపం ఆర్టీసీ బస్సు డ్రైవర్లు కానివ్వండి, లారీ డ్రైవర్లు కానివ్వండి, ద్విచక్ర వాహనదారులు కానీ ఒళ్ళు కుదేలయ్యి అనారోగ్యం పాలవుతున్నారు. అంచేత ప్రజా సంక్షేమాన్ని కోరే మీరు ప్రజల యొక్క అవసరమైనటువంటి ఈ రహదారులను కూడా వెంటనే పునర్నిర్మించమని సిపిఐ తరఫున కోరుతా ఉన్నాం.